హాయ్ నమస్తే అండి, welcome to our channel KK Sarees. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ అయితే ప్యూర్ కాటన్ శారీ అండి. మనకు జరీ బోర్డర్ కూడా రాదు దీనికి. మనకు చిగురంచులు అనేది ఇలా కలర్ తోటి వస్తుందండి శారీ. ఓవరాల్గా లెంత్ అనేది ఇలా వస్తుంది, జరీ బోర్డర్ కూడా ఉండదు దీనికి. శారీ కూడా మీకు కొత్త మోడల్ అండి. ఈ శారీ పళ్ళు చూద్దాం ఇప్పుడు. పళ్ళు వచ్చేటప్పటికే ఇలా సింపుల్ లైన్స్ తోటి ఉంటుందండి. జస్ట్ ఒక గీతలు గీసినట్లుగా ఒక లైన్ లాగా ఉంటుంది, ఒక డైమండ్ ఆకారంలో. ఈ శారీ బ్లౌజ్ చూద్దాం ఇప్పుడు. శారీ బ్లౌజ్ వచ్చేటప్పటికే మనకి ఇలా ప్లెయిన్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా డిజైన్ చేయబడి ఉంటుందండి. ప్యూర్ venkatagiri కాటన్ శారీ అండి, నేత శారీ ఇది. చాలా వెయిట్లెస్గా ఉంటుంది. బోర్డర్ లేకుండా కావాలనుకునే వాళ్ళకి the best option sari అండి. శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది. మీకు ఈ శారీ కనుక నచ్చినట్లయితే పైన కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. దీని ప్రైజెస్ ప్లస్ అవైలబిలిటీ కూడా చెప్తాము. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా నేరుగా ఇంటికే పంపించడం జరుగుతుందండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ.